Welcome to Rainbow Media Telugu. Nizamabad municipal corporation పరిధిలోని రెండవ డివిజన్ నుంచి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మేకల చిన్నగంగయ్య తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదని అన్నారు. ప్రాణాలకు తెగించి ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణను సాధించిన పార్టీ తమదని, వచ్చిన తెలంగాణను సైతం బంగారు తెలంగాణగా మార్చిన ఘనత సైతం టీఆర్ఎస్ పార్టీకే దక్కుతుందని చెప్పారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సహకారంతో తమ డివిజన్ పరిధిలో జరిగిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తానని, వారి అండతో విజయం సాధిస్తానని ఈ సందర్భంగా మేకల చిన్న గంగయ్య ధీమా వ్యక్తం చేశారు. ఓటర్లు సైతం టీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని గుర్తించి తనను ఆదరించాలని కోరారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై భీమ్.
జై భీమ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికలు చాలైనాయి. ఈరోజు లాస్ట్ రోజు. నా పేరు మేకల చిన్న గంగయ్య, తండ్రి మేకల నడిపి గంగారం. నా వృత్తి వ్యవసాయం. నేను చదువుకున్నది 10th class. ఇప్పుడు నా ఒక అవకాశం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రిజర్వేషన్లో ఒక అవకాశం వచ్చింది. దానికి రెండో డివిజన్ నుంచి ఆపరేషన్గా నిజామాబాద్కు నేను టీఆర్ఎస్ నుంచి మా జీవన్ రెడ్డి నన్ను బలపరిచి, గణేష్ గుప్తా, కేటీఆర్, కేసీఆర్ అందరు కలిసి నన్ను నిలబెట్టిండ్రు. అలా దీవెనల ప్రకారంగా వాళ్ళకు ఆశీస్సులు నేను సిరులంపి నమస్కారాలు చేస్తున్నాను. ముఖ్యంగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఏం చేసింది అన్నది మీ అందరికీ గుర్తు. నేను చెప్పడం పెద్దరికం కాదు. ప్రతి ఆడపిల్ల, ప్రతి అక్క కానీ, అవ్వ కానీ, చెల్లె కానీ నీళ్ళ బిందె మొయ్యకుండా నడి కిచెన్లకు నీళ్లు పంపించిండు కేసీఆర్. డబల్ రోలు, 4 రోలు ఎక్కడ చూసినా కేసీఆర్ వచ్చినాకనే అందం పెరిగింది. ఒకప్పుడు 15 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వంలో భూములు ఎండిపోయి రైతులంతా విషాలు దాగి ఉరిలు పెట్టుకొని చచ్చిపోయారు. కానీ పట్టించుకున్న మానవుడే లేడు. అయినా కానీ కేసీఆర్ వాటర్ గురించి ఎంత బాధపడ్డాడు, ఎన్ని ఎక్కడికి వెళ్ళి బాధపడి తెలంగాణకు ఏడ పడిత లేకుండా రైతులకు బాధ కాకుండా వాటర్ ఫుల్ ఇప్పించిండు. అయినా బీడీ కార్మికులకు 200 రూపాయలు సుగాళ్లకు బీడీల పెన్షన్ లేకుండా అయినా 1000 రూపాయల పెన్షన్ చేసిండు. మళ్ళీ ఏం చేసిండు, నా అక్కలు నా చెల్లెళ్ళు బాధపడుతున్నాను 2016 రూపాయలు ఇదే నిజామాబాద్ జిల్లాలో గిరేజ్ కాలేజీలో వచ్చి చెప్పిపోయాడు.
అయినా మా అక్కలు ఇంకా ఖుషి లేరు. ఎందుకంటే అలా కోడలికి వస్తే అత్తకు వస్తుంది. వచ్చేది మా కేసీఆర్ ప్రభుత్వంలోనే. అప్పుడు అత్తకిస్తాం, కోడలికిస్తాం, బాప్కిస్తాం, తాతకిస్తాం, అందరికీ ఇచ్చుడిచ్చుడే మాట ఇచ్చినాం తప్ప. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందన్నది ఈ ప్రజలకే తెలుసు. ఇప్పటికీ రుణమాఫీ కాలేదు. సంక్రాంతికి రైతు బంద్ చేస్తున్నాడు, సంక్రాంతి పోయింది, ఎలక్షన్లు అయిపోతే శివరాత్రి వస్తుంది, శివరాత్రి అయిపోతే తర్వాత హోలీ వస్తుంది. ఇప్పుడు ఏం కాలేదు, మేము సర్వే చేస్తున్నాం, మొగులు మీదకి వెళ్ళి సర్వే చేస్తున్నాం. భూమి మీద ఉన్న వాళ్ళకి అన్నం లేదు బాబు అంటే మొగుల మీద ఉన్న వాళ్ళకి సుక్కలు చూపెడుతున్నారు. ఇక అది మీ అందరికీ తెలిసే. కాకపోతే రైతులను బాధ పెట్టిన ఏ పార్టీ ఇప్పటికీ నిలబడి లేదు. అందుకోసమని చెప్తున్నా, మోడీకి సుగ చెప్తున్నా, ఢిల్లీలో ఉంటే ఢిల్లీ గల్లీల రాజకీయం చేయకు. ఎట్లా అంటే ఇక్కడ ఒక కార్పొరేటర్ అనేటోడు ఒక వాడకు వాచ్మెన్ లెక్క 24 గంటలు వాళ్ళకు సేవలు చేయాల. వాటరు, కరెంటు బిల్లు, ఇండ్లు శుభ్రము, కొత్త ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి పర్మిషన్ ఇప్పించే బాధ్యత కార్పొరేటర్ దగ్గర. 24 గంటలు వాళ్ళ సేవలలో నేను ఉంటానని మా రెండో డివిజన్ల అందరికీ, నా ప్రజలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ జై భీమ్, జై తెలంగాణ, జై శ్రీరామ్.
జై తెలంగాణ.